శ్రీ శివాయ గురువే నమః. అమ్మాయికి వివాహం ఆలస్యం అవుతుందా? ముందు జాతకం ద్వారా సర్పదోషం ఉన్నదా లేదా, శని దోషం ఉందా, లేక మాతృపితృ శాపాలు ఉన్నాయా, ఇవి స్టడీ చేయించండి. సర్పదోషానికి వెండితో పాటు పాము బొమ్మను దానం చెయ్యండి. శతభిష నక్షత్రం రోజున చెయ్యండి. దుర్గా మా దుర్గా మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః. దీనిని ఒక లక్ష ఇరవై ఐదు వేలు జపం చేయించండి. శని దోషానికి శని దోషం అంత సులభముగా వదలదు. శని మంత్ర జపం, శని క్షేత్ర దర్శనం చెయ్యండి. మాతృశాపం సరస్వతీదేవి పూజ నలభై ఒక్క రోజులు మౌన ప్రార్థన. పితృశాపం ఓం నమ శివాయ పం పంచాక్షరి జపం ఒక లక్ష ఇరవై ఐదు వేలు స్వయంగా చేసి ప్రార్థించాలి. ఇంట్లో ఎవరికీ సరిగ్గా లేదా? ఇంటిని చెక్ చేసుకోండి. వాస్తు కారణంగా కాకపోతే కుటుంబ సభ్యులు అందరూ శివాలయానికి వెళ్ళి తలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కిలో చొప్పున గోధుమలను ఎందరు కుటుంబ సభ్యులైతే అన్ని ఆవులకు తినిపించండి. భార్యాభర్తలకు సఖ్యత ఉందా లేదా? సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయించండి. రాహువుకి శాంతి చేయించండి. కోపం ఎక్కువగా వస్తుందా? దాని వలన రక్తపోటు పెరుగుతుందా? అశ్విని నక్షత్రము రోజున నల్లటి నువ్వులను దానం చేయండి. నాలుగు కేజీలు మూడు క్యారెట్లు గనుక పుష్యరాగం ధరించండి. కుడి చేయి ఉంగరం వేలికి గురువారం సూర్యోదయం అయిన వెంటనే. రక్తపోటుతో బాధపడుతున్నారా? కేతు మంత్రం జపం చేయించండి ముప్పై తొమ్మిది వేల సార్లు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తూ ఉండండి. గుండె జబ్బుకి మందు లేదు. సూర్య యంత్రధారణ కూడా చాలా మంచిది. ముప్పై ఆరు గదులతో ఏర్పడేది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. సూర్యోపాసన చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పక్షవాతంతో ఇబ్బందిగా తయారైన మందులొక్కటి పనిచేయవు. విష్ణు సహస్రనామం ప్రతిరోజు వినాలి, చదవగలగాలి.
రెండు వందల ఎనభై తొమ్మిది రోజులు. భర్త మీతో అన్యోన్యంగా ఉండటం లేదా? ఒక పని చేయండి. రావి, మర్రి చెట్టు రెండు ఒకే చోట ఉన్న స్థలం వెతుక్కోండి. ఆ స్థలంలో శివపార్వతుల కళ్యాణము కానీ, లక్ష్మీనారాయణుల కళ్యాణము కానీ, చివరకు ఆ రెండు చెట్లకు వివాహం కానీ జరిపించండి. ఇంట్లో అశాంతిగా ఉందా? సూర్యహోమం జరిపించండి. ఇంట్లోని రుణధ్రువ శక్తి తొలగిపోతుంది. ఆస్తుల బాధ ఎక్కువ అవుతుందా? సుబ్రహ్మణ్య స్వామి ఆరు క్షేత్రాలు. ఈ ఆయా క్షేత్రాల ఫోటోలను సంపాదించి ఆరింటిని ఒకేసారి పూజ జరిపించండి. ఆరింటికి ఒకే గిన్నెలో పాలు నైవేద్యం పెట్టండి. ఆరుగురు మాతృ సమానులైన స్త్రీల నుండి ఆ పూజ వద్దకు పిలిచి ఆశీర్వాదం తీసుకోండి. ఇది కృత్తికా నక్షత్రం రోజున జరగాలి. అప్పుల బాధ ఎక్కువగా ఉంటే. జాతకములో రవి చంద్రుల దోషం ఉందా? సంతానం కలగదు. లేదా శారీరకంగా ఉత్పత్తి అవయవాలన్నీ సక్రమంగా ఉంటే ఇలా చేయండి. ఇరవై ఐదు రాగి నాణ్యాలు కొనండి. ఒక్కొక్కటి పది రూపాయలు అవుతుంది. రోజుకి ఐదు చొప్పున సెంటర్లో సంతానహీనురాలైన స్త్రీ స్త్రీకి స్త్రీకి కన్నం కొట్టి ఆ నాణ్యానికి ఆ రంధ్రం చేసిన ఐదు నాణ్యాలను ప్రవహించే నీటిలో వేసి రావాలి. ఇలా చేస్తే ఐదు రోజుల్లో సంతానం కలుగు ఇలా చేసిన వారికి సంతానం కలుగుతుందట. ఆఫీసర్ ఎక్కువగా బాధిస్తున్నారా? మర్రి చెట్టు వేరు తెచ్చి కడితే సాంబ్రాణి ధూపం వేసి దానిని కుడి చేతి దండకు కట్టుకోండి. ఎంత తిన్నా ఎముకల గూడు వలె ఉంటున్నారా పిల్లలు? లక్ష్మీవారం నాడు శ్రీ సాయినాథుని మందిరానికి వెళ్ళి రెండు రూపాయల దక్షిణ వేసి రండి. ఇలా తొమ్మిది లక్ష్మీవారాలు చేయండి. దంతాల బాధ ఎక్కువగా ఉందా? పిరమిడ్లో ఒకరోజు నిల్వ ఉంచిన నీరును పుక్కిలించండి. అలా పదిహేను రోజులు చేయండి. బాధ ఎటుపోతుందో మీరు మీరే వెతుక్కోవాల్సి వస్తుంది. కీళ్ళ నొప్పులా? వెల్లుల్లి, కర్పూరం, మర్రివేళ్ళు ఇవి నూనెలో మరిగించి ఓం హ్రీం క్లీం ఐం దేవ్యై నమః అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు అభిషేకించి ఆ నూనెను రాసుకోండి. అలా నలభై ఒక్క దినాలు కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఎక్కువ ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? గోధుమ రొట్టెలు తయారు చేసి కాకులకు వెయ్యండి. అలా కొంతకాలం చెయ్యాలి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సంతానహీనులు కుక్కలకు రొట్టెలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, ఆదరించండి. ఈ రెమెడీస్ అన్నీ ఎంతోమందికి పనికి వస్తాయి. అందరికీ షేర్ చేయండి. లైక్ చేస్తే వేరే వారికి వీడియో వెళ్తుంది. వీటిలో ఉండే రెమెడీస్ అన్నీ చాలామందికి పనికి వచ్చే రెమెడీస్, నమ్మి చెయ్యండి.